Hello friends, welcome to our channel VeenaSriVenkat. ఇవాళ మనం పుదీనా రైస్ ఎలా చేయాలో చూద్దాం. ఇందులో నేను పుదీనాతో పాటు కార్న్ కూడా వేసాను అనమాట. సో టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి, ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. ముందుగా వేడైన ఆయిల్లో ఆనియన్స్ ఇలా పకోడీకి తరుక్కున్నట్టుగా తరుక్కొని మనం బిర్యానీకి ఫ్రై చేసుకుంటాం కదా, అలా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇంకా వేరే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇంకా మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత రైస్ కడిగి రెడీగా ఉంచుకోవాలి. ఇందులోకి చెప్పాను కదా కార్న్ కూడా వేస్తున్నా అని చెప్పి, సో ఇవి మనకి స్వీట్ కార్న్ రెడీమేడ్గా దొరుకుతాయి అన్నమాట, వలసిన వీట్లాగా. సో ఇంకా దీనికోసం బిర్యానీ ఆకు, మసాలా దినుసులు, లవంగాలు, చెక్క, యాలకులు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి కావాలి. సో ఇవన్నీ రెడీగా ఉన్నాయి కదా. పుదీనా ఇలా కడిగి నీట్గా పెట్టుకోవాలి. దీన్ని మిక్సీ పట్టుకొని మెత్తటి పేస్ట్లో చేసుకోవాలన్నమాట. సో నేను ఇలా మిక్సీ పట్టి రెడీగా పెట్టాను. సో ఇంకా మనకి కావాలంటే ఇలా స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఈ మసాలా దినుసులన్నీ ఇందులో వేసుకోవాలి. సో ఇవి కొంచెం వేగనిచ్చి తర్వాత ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. సో ఇవి కొంచెం కలుపుకుందాము. వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. సో ఇలా ఒక స్పూన్ అయితే సరిపోతుంది. వేసి మంచిగా కలుపుకోవాలి. సో దీనిలో మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పుదీనాని, అది వేయాలన్నమాట. సో ఇది మంచిగా కలుపుకొని పచ్చిపోయేదాకా వేయించుకోవాలి. దీనిలో కొంచెం కొంచెం చెక్క పొడి కూడా వేస్తున్నాను అనమాట. సో ఇది కలుపుకొని ఇందులో కొంచెం ఒక స్పూను నెయ్యి వేయాలి. సో టేస్ట్ బాగుంటుంది అనమాట నెయ్యి వేస్తే. ఇలాంటి ఏ రైస్ చేసినా కానీ, టమాటా రైస్ కానీ ఇది కానీ మీరు నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది అనమాట. దీనిలో కార్న్ వేయాలన్నమాట. ఇప్పుడు ఈ కార్న్కి ఇదంతా పట్టేలాగా మంచిగా కలుపుకుందాము. కాసేపు మగ్గనిస్తే అవి మెత్తగా అవుతాయి మంచిగా. కొంచెం టైం ఇచ్చి మీకు క్వాంటిటీ ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అవి తినేటప్పుడు తగులుతుంటే కొంచెం స్వీట్ స్వీట్గా బాగుంటుంది అనమాట టేస్ట్. సో ఇప్పుడు కడిగి పెట్టుకున్నాం కదా రైస్, రైస్ అంతా వేసేసుకోవాలన్నమాట. సో దీన్ని ప్రాపర్గా రైస్కి మొత్తం పట్టేలాగా ఒకసారి కలుపుకొని కొంచెం పసుపు వేసుకోవాలి, సరిపడా ఉప్పు వేసుకోవాలి. సో దీనిలో ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలన్నమాట. సో మొత్తం మంచిగా కలుపుకొని కొంతసేపు ఉడకనివ్వాలి. ఫ్లేమ్ హైలో పెట్టుకొని మూత పెట్టేద్దాము. సో ఈలోగా మనం కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసి రెడీగా పెట్టుకుందాం. సో దీనిలో కొంచెం పొడి మసాలా కూడా వేస్తున్నాను నేను. దగ్గరికి ఉడికింది కదా, ఇంకా కొంచెం గంజి ఉంది. సో ఇంకాసేపు టైం పడుతుంది గుంజుకోవటానికి. సో ఒకసారి మంచిగా కలిపి సిమ్లో పెట్టుకొని కాసేపు ఉడకనివ్వాలి.
ఇలా సిమ్లో పెట్టేసుకుంటే మొత్తం గంజంతా గుంజుకుంటుందన్నమాట. చూసారా, దీనిలో కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను అనమాట ఇప్పుడు. సో ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుంటే అంతే, నోరూరించే pudina rice రెడీ. సో దీనిలో కార్న్ వేసుకోవటం వల్ల ఇంకా ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది అనమాట. మనం రైతా చేసుకు కలుపుకుంటే కూడా చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి. నేను ఆనియన్తో గార్నిష్ చేశాను, కానీ ప్లేట్లో ఫ్లవర్స్లో కలిసిపోయిందనమాట. సేమ్ కలర్ ఉండటం వల్ల ఆనియన్తో లోటస్ లాగా చేసి గార్నిషింగ్ చేశాను అనమాట. సో అది ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.